మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, ప్రీవియస్ మీరు సూర్యుడి గురించి చెప్పిన టాపిక్స్లోని చూసుకుంటే నాకు ఈరోజు ఏం గుర్ ఏమనిపించిందంటే ఆదివారం ఆదివారం అనగానే చాలామంది గుర్తొచ్చేది లేజినెస్, హాలిడే, మనం ఈరోజు ఏం పని చేయవసరం లేదు, అంటే మధ్యాహ్నం లేగొచ్చు, సాయంత్రం లేగొచ్చు, అసలు వర్క్ ఏం చే చాలా లేజీగా ఉంటారు.
అవును.
కానీ అసలు ఆదివారం అంటేనే సూర్య భగవానుడు అని మనకు తెలుసు. కానీ దీని ప్రత్యేకత చాలామందికి తెలియట్లేదు.
అంటే ఆదివారం అంటే సూర్యుడు అనే విషయం ఈ మధ్య కాలంలో తెలిసింది. కానీ ఇంతకు ముందు ఏంటంటే శనివారం అంటే వెంకటేశ్వర స్వామి, శుక్రవారం అంటే లక్ష్మీదేవి, గురువారం అంటే దత్తాత్రేయ దక్షిణామూర్తి, బుధవారం అంటే విష్ణుమూర్తి, కొంతమంది అయ్యప్ప స్వామి, మంగళవారం అంటే ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సోమవారం అనేది పరమేశ్వరుడు, పార్వతీదేవి.
<chuckles> ఎస్. అవును. పరమేశ్వరుడు.
ఆదివారం హాలిడే, అంటే అక్కడ ఏ దేవత లేదు పూర్వం జనాల్లో, మర్చిపోయారు దాన్ని పూర్తిగా.
<chuckles> అవును.
అంటే మన వారాలన్నిటికీ అధిపతి ఆయన, వారాధిపతి, వారాలకు అధిపతి.
అధిపతి.
అంటే ప్రథమమైనటువంటి రోజు ఆది వారము. దానికంటే ఇంగ్లీష్ వాళ్ళు పెట్టిన పేరు సండే, అంటే సన్, సూర్యుడి యొక్క డే.
సండే.
పోనీ అలాగన్నా తీసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, మనం భ్రష్టు పట్టిపోయాం. సండే అనగానే క్రిస్టియన్స్ అందరూ ఎర్లీగా లేస్తారు, చర్చిలకు వెళ్తారు.
చర్చిలకు వెళ్తారు.
అంటే వాళ్ళు ఎవరిని ఆరాధిస్తున్నారు పక్కన పెడితే సూర్యోదయానికి పూర్వం నిద్రలేస్తారు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
అంటే నైన్టీన్ ఫార్టీస్ ముందు, అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశానికి రావడానికి ముందు భారతీయులందరూ కూడా సూర్య ఉపాసకులు, సూర్య ఆరాధకులే. వాళ్ళకి ఇండ్లలో ఇంతంత సమయం పూజలు చేయటం, విగ్రహాలు ఇవి లేవు.
హ్మ్.
పొద్దుటే లేవటం, పనిని దైవంగా నమ్మటం, శుభ్రంగా స్నానం చేసి లేకపోతే కాళ్ళు చేతులు కడుక్కుని ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి నమస్కారం చేసుకోవడం. ముందు వృత్తికి వెళ్ళిపోయేవారు.
హ్మ్.
తెల్లవారుజామునే సైకిల్ వేసుకుని లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి వ్యవసాయ సామాగ్రిని వేసుకుని వెళ్ళిపోయేవారు.
హ్మ్.
శుభ్రంగా వెళ్ళిపోయిన తర్వాత సూర్యోదయం అవుతున్నప్పుడు దగ్గరలో చెరువులు, కాలువలో ఏవో ఉంటాయి కదా, అక్కడ శుభ్రం కాళ్ళు చేతులు కడుగు మొహం కడిగేసుకుని శుభ్రంగా ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేసి వాళ్ళ పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉండేవారు.
హ్మ్. హ్మ్.
శుభ్రంగా సాయంత్రం అవుతులోకి మళ్ళీ ఇంటికి వచ్చేసేవారు.
ఇంటికొచ్చారు.
ఇది ఒక శ్రద్ధాభక్తులతో జరిగేది. అందుకని భారతదేశం సంపన్న దేశం.
హ్మ్.
సంపాదన పెం పెంచి పోషించడమే. అంటే ఎంత అంటే నాకు ఏది అమ్మాల్సిన అవసరం లేదు, నాకు డబ్బు అవసరం లేదు, నా దగ్గర అన్నీ ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు వస్తు మార్పిడులు చేసుకునేవారు. నా దగ్గర వంకాయలు ఒక వంద కేజీలు పండేసినాయి, ఇంకో నీకు నేను ఇస్తున్నా, నీ దగ్గర ఏమున్నాయి బియ్యం, ఇలా మార్చుకునేవారు.
హ్మ్. అవిచ్చి. హ్మ్. మార్చుకునేవారు.
అంటే నా దగ్గర ఎక్కువ సంపద ఉంది, ఇప్పుడు నా దగ్గర లేవు కాబట్టి కొనుక్కోవాల్సి వస్తుంది.
అవును.
ఆ స్థితికి వచ్చాం. దీనికి కారణం ఏంటంటే ఆదివారానికి ఉన్నటువంటి విశిష్టతని మరిచిపోయి సోమరిపోతులమై సెలవు, ఏం సెలవు, తింట మానేస్తున్నావు ఆదివారం,
హ్మ్.
చేయకూడని అడ్డమైన పనులు ఆదివారమే చేస్తున్నావు.
చేస్తున్నాం.
శనివారం దాకా శ్రమపడ్డావు ఆఫీసులో, అందుకని నీకు ఆఫీస్ సెలవిచ్చింది.
హ్మ్. హ్మ్.
మరి తింటం మానలేదే. ఆఫీస్ నీకు సెలవిచ్చినప్పుడు నువ్వు తిండిని కూడా ఆపాలిగా. ఆఫీస్ నీకు సెలవిచ్చింది, నువ్వు కూడా సెలవు ఇవ్వాలి కదా.
అవును.
అసలు ఆదివారము ఎంత శ్రద్ధగా ఉంటారో వాళ్ళు జీవితాల్లో మిగతా అన్ని రోజులు కూడా చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటారు. ఆదివారం ఒక్కరోజు నువ్వు శుభ్రంగా సోమరిపోతులాగా పడుకుని నిద్రపోతే, లేకపోతే తాగి తిని తందనాలు ఆడితే సోమవారం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
హ్మ్.
సోమవారం, మంగళవారం, బుధవారం కూడా బరువుగా భారంగా మోయాల్సి వస్తుంది.
లేజీగా ఉంటుంది. అవును.
అంటే ప్రతిరోజు కూడా ఆదివారమే, ప్రతిరోజు సూర్యశక్తి ఉంటుంది.
హ్మ్.
ఆ శక్తికి వివిధ రూపాలు ఉంటాయి. అందుకని దానికి సోమవారం అని పేరు వచ్చింది.
హ్మ్.
మనం పెట్టుకున్న దానిలో ప్రధానంగా అంటే డే, రోజు పన్నెండు గంటలు ఒక పూట, ఇరవై నాలుగు గంటలు ఒక రోజు.
హ్మ్. ఒకరోజు.
ఇక్కడ ప్రతి గంటని, అంటే గంట అంటే హోర మన తెలుగులో, సంస్కృతంలో, మన వేద సంప్రదాయంలో హోర అంటే హవర్, గంట మారి ఈ గంటని అంటే ఆ సమయంలో ఉదయిస్తున్నటువంటి కిరణానికి ఉన్నటువంటి నే పేరు ఏదైతే ఉందో దానిది సోమవారము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సూర్యోదయానికి సోమవారం అంటే ఆదివారం తర్వాత వచ్చేటువంటి రోజులో ఏ గ్రహం యొక్క ఆధిపత్యం ఉందో ఆ గ్రహం యొక్క నామాన్ని ఆ రోజుకు పెట్టడం జరిగింది.
హ్మ్. ఓకే.
ఆదివారం తర్వాత వచ్చేటువంటి గ్రహం చంద్రుడు, హోర.
హ్మ్.
సూర్యోదయ సమయంలో ఆరు టు ఏడు గంటలకి చంద్రహోర నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
అందుకని సోముడు కాబట్టి సోమవారంగా పెట్టారు.
ఓకే.
సోమవారం తర్వాత సూర్యోదయ సమయంలో మంగళుడు అని ఉంటారు, కుజుడు.
హ్మ్.
అందుకని దానికి మంగళవారము అంటే శుభములు చేకూర్చు వారము.
హ్మ్.
ఆ తర్వాత జరిగే హోర బుధ హోర, అందుకని బుధవారము.
హ్మ్.
బృహస్పతి హోర, గురుడు అధిపతి, అందుకని గురువారము, బృహస్పతి వారము.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత శుక్రహోర. ఇది అంటే ఇవన్నీ ప్రతిరోజులో ఇవి జరుగుతూ ఉంటాయి. మళ్ళీ ప్రతి గంట గంటకి హోరలు జరుగుతూ ఉంటాయి.
ఉంటాయి. హ్మ్. హ్మ్.
అందుకని గంట గంట అరవై నిమిషాలు ఒక హోర యొక్క ప్రమాణం ప్రతిరోజులోనే ఉంటాయి.
హ్మ్.
ప్రథమంగా ఉన్నదాన్ని సూర్యోదయ సమయంలో ఏ హోర ఉంటే దానికి ఆ రోజుకి ఆ పేరు పెట్టబడడం జరిగింది. అందుకని ఆదివారం విశేషమైనటువంటి వారం, మొదటి వారం, ప్రథమమైనటువంటి వారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మనం చివరికి తీసుకొచ్చాం. సాటర్డే వరకు పనిచేసి సండే సెలవు, చివరి రోజు కాదు అది ప్రారంభం నీ జీవితానికి, నీ అభ్యున్నతికి, నీ పురోభివృద్ధికి.
అదే. హ్మ్.
ఆ రోజు లేజీగా నువ్వు బద్ధకస్తుడిగా జీవితాన్ని నాశనం చేసుకుంటూ అప్పుల్లో కూరుకుపోతూ వ్యసనాలకి బానిసనవై అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటూ మళ్ళీ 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 పుడుతూ చేయకూడని పనులు చేయడం వల్ల పునరపి జననం పునరపి మరణం జరుగుతుంది.
హ్మ్. చేస్తూ.
ఆధ్యాత్మిక చింతనతో ఆదివారాన్ని భక్తి శ్రద్ధలతో గడిపిన వాడు జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితికి చేరుకుంటాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు గొప్పగా ఉన్నటువంటి వాళ్ళందరూ, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా సూర్యోదయానికి పూర్వం నిద్రలేచిన వాళ్ళు ఆదివారాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో, అంటే భక్తి అంటే భగవంతుడి దగ్గర కూర్చోమని కాదు, పని ఉన్నా లేకపోయినా ఐదు గంటలకు నిద్ర లేవడం అనేది ఒక ప్రమాణంగా పెట్టుకోవాలి.
హ్మ్. కాదు. హ్మ్.
నీ నీ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. పని ఉన్నా లేకపోయినా అది ఐదు అనేది, అంటే నిన్ను చూస్తే ఐదు గంటలకు లెగిస్తారు అంటే టైం ఐదు అయింది అమ్మాయిని చూస్తే అర్థం.
హ్మ్. హ్మ్.
అది మనం మన జీవన విధానమై మనం ప్రమాణాలుగా నిలబడాలి.
హ్మ్.
అంత విశేషమైనటువంటి రోజు ఆదివారం. దాన్ని మధ్య మాంసాదులతో, అంటే రాసినటువంటి ఋషులకు ముందే తెలుసు, జరుగుతున్న కాలానికి అనుగుణంగా మనిషి బలహీనతకు లోనై మద్య మాంసాదులకు, స్త్రీ మధుమాంసాలకి లోనైపోయి జీవితాన్ని నాశనం చేసుకుంటాడని తెలిసి మనకి సూర్యాష్టకం అనే ఒక శ్లోకం ఉంటుంది.
యెస్. హ్మ్.
అది వేదంలోంచి ఇవ్వబడలేదు కానీ ఋషులు రాశారు.
హ్మ్.
తర్వాత వేదాన్ని చదువుకున్నటువంటి ఋషులు రాశారు. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యమని సూర్యాష్టకం వెళుతూ చివరిలో కనీసము భానువారమందైనను స్త్రీ తైల మధు మాంసాన్ని త్వజంతి రవిర్దినే న వ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం గచ్చతి.
హ్మ్.
అంటే మనం చేస్తాం ఇలాంటి పొరపాట్లు. స్త్రీ అంటే సంసారం, భార్యాభర్తలైనా సరే ఆదివారం సంసారం చేయకూడదు.
హ్మ్. హ్మ్.
పర్వదినాల్లో భార్యాభర్తలు కలవకూడదు. అందులో ఇక్కడ ప్రథమంగా అంటే మిగతా రోజులు ఎలా ఉన్నా పక్కన పెడితే ఆదివారం భార్యాభర్తలు సంగమించకూడదు.
హ్మ్.
తద్వారా పుట్టబోయే బిడ్డలు అనారోగ్యాలతో పుడతారు.
హ్మ్.
ఇవి లేవు కాబట్టే ఆర్టిజం ఉన్న పిల్లలు పుట్టడం, లేకపోతే మీరు చూడొచ్చు చిన్నపిల్లలకే బుతద్దాల కళ్ళజోళ్ళు, జ్ఞాపక శక్తి సరిగ్గా లేకపోవడం, స్ట్రెస్, చిన్నపిల్లలకి స్ట్రెస్, ఇలాంటివి రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఆదివారం స్త్రీతో భార్యాభర్తలు సంగమించటం, మద్యమాంసాదులను స్వీకరించటం.
హ్మ్. వస్తున్నాయి. అవునవును. హ్మ్. ఆదివారం. హ్మ్.
నూనె కూడా ఆ రోజు అరగదు. ఆ రోజుకున్నటువంటి శక్తి మన శరీరాన్ని ఎనర్జటైజ్గా చేయటం, మనం తిన్నదాన్ని అరిగించటం కాదు.
హ్మ్. హ్మ్.
అందుకని తేలికగా జీర్ణం అయ్యేవి తీసుకోవాలి ఆ రోజు.
హ్మ్.
అందుకని నూనెని కూడా త్వజించమంది శాస్త్రం. అంటే ఋషులు దర్శించి వాటిని మనకు చెప్పడం జరిగింది. ఆదివారం భక్తి శ్రద్ధలతో ఉండాలి, తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు మనం శుభ్రంగా అన్నీ తినేస్తూ ఉంటే శక్తి రిసీవింగ్ కెపాసిటీ ఎక్కడ ఉంటుంది, దాన్ని కోల్పోతుంది. అందుకని ఆదివారం ఇవి చెయ్యొద్దు, మీకు మీకు అలవాటు పడున్నాడు ఎలాగ ఏడుస్తారు ఏడవండి అని ఆ శ్లోకంలో రాయబడి ఉంది.
హ్మ్. <chuckles> హ్మ్.
దీన్ని మనం పాటించిన వాళ్ళు అద్భుతంగా అత్యున్నతమైనటువంటి స్థితిలో ఉంటారు. ఆదివారం హాలిడే కాదు, అది ప్రారంభం ఉండే.
కాదు.
మనకి సోమవారం నుంచి శనివారం వరకు పని చేయడానికి కావలసిన శక్తిని అంతటిని రీఛార్జ్ చేసుకోవడానికి ఉదయం ఇంట్లోంచి వస్తూ సెల్ ఫోన్ తెచ్చుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఛార్జ్ ఎప్పుడు పెట్టావు?
మార్నింగ్ పెట్టేసాం.
నైటో తెల్లవారుజాము లేచిన వెంటనే పెట్టావు.
హ్మ్.
అలా వారం అంతా నడవడానికి కావాల్సిన శక్తి ఆదివారంలో ఉంది.
ఓకే.
ఆదివారం మిగతా వారాలన్నింటినీ నడిపిస్తుంది. అందుకని నువ్వు ఆదివారమే పొరపాటు చేస్తే డెఫినెట్గా ఆదివారం పొరపాటు చేసేవాడు కానీ, ఆదివారం ఈ పొరపాట్లు స్త్రీ తైల మధుమాంసాన్ని స్వీకరించేవాడు కానీ జీవితంలో ఎదిగిన దాఖలాలు లేవు.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఇవాళ చాలా బాగున్నానండి, నేను ఇవన్నీ చేశాను, బాగున్నాను అని నువ్వు పైకి మాట వరుసగా చెబుతున్నావు, కానీ నీ ఇంట్లో నువ్వు పడుతున్నటువంటి బాధలు నీకే తెలుసు, నాకు కూడా తెలియదు.
హ్మ్. తెలీదు.
కానీ డెఫినెట్గా ఇవి చేసిన వాడు ఆ శిక్షలకు అర్హుడే, ఆ శిక్షలు అనుభవిస్తూనే ఉంటారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర చాలా డబ్బు ఉందండి, డబ్బే ఉంటుంది, మిగతా లేవు, హండ్రెడ్ పర్సెంట్ లేవు.
హ్మ్.
అంటే నేను కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళని చూశాను, వాళ్ళ దగ్గర లేనిది ఏంటంటే ధనం ఉంది, ఆరోగ్యం లేదు.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యం కోసం డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు.
ఖర్చు పెడుతున్నారు.
పోనీ ప్రతిఫలం ఉంటుందంటే ఉండదు.
ఉండదు.
దాన్ని పాటించేవాడు ఎలా ఉంటుందంటే చిరాయువై, చిరాయు అంటే భగవంతుడు రాసినటువంటి పూర్తి ఆయుష్, అంటే నూట ఇరవై సంవత్సరాలు.
హ్మ్.
ఇక ఇవాళ అయిపోయింది, రేపొద్దుట నేను మీ అందరికీ చెప్పేసి వెళ్ళిపోతున్నానమ్మా అని అలా పడుకుని శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఎవరైతే దీన్ని అనుసరిస్తారో వాళ్ళు ఇవాళ నేను వెళ్ళిపోతున్నాను, ఇంక చాలు, మీతోటి గడిపాను, మీకు ఏమన్నా సందేహాలు ఉంటే తీర్చేసుకోండి, ఇక నేను ఈ ఇన్స్ట్రుమెంట్ని, ఈ దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను.
దేహాన్ని వదులుకోవాలి. హ్మ్.
అలా సునాయాస మరణం, చిరాయువుతో ఆయురారోగ్యాలతో, ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా హాస్పిటల్స్కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు పోసి ఇంజక్షన్లు మందులు మింగాల్సిన అవసరం లేకుండా.
లేకుండా. డబ్బులు ఖర్చు పెట్టి. హ్మ్.
మనం ఇలా మాట్లాడుకుంటూ నేను చాలా వస్తూనే ఉంటాయి.
చేస్తూనే ఉంటాయి. <laughs>
నేను చాలా అనుభవాలు ఈ నా ప్రయాణంలో రెండు వేల పదమూడులో మొదలుపెట్టాను నేను ఈ ఆధ్యాత్మిక చింతన అనే ప్రయాణం.
హ్మ్.
ఎన్నో అద్భుతమైనటువంటి అనుభవాలు, ఎన్నో లక్షల మంది వాళ్ళ జీవితాల్లో జరిగిన మార్పులు నేను చూస్తూ వచ్చాను. అందుకని ఆదివారాన్ని భక్తి శ్రద్ధలతో గడపండి. తెలుసో తెలియకో పొరపాట్లు చేసాం, అందుకని భగవంతుడు దానికి ప్రాయశ్చిత్తము అని పెట్టాడు.
ఓకే గురుగారు. పెట్టారు.
స్వామి తెలియక అజ్ఞానంతో నీ పట్ల అపచారాలు చేశాను, నన్ను క్షమించు అని చేతిలోకి నీళ్లు తీసుకుని అలా విడిచిపెట్టడం అర్ఘ్యప్రదానం అంటారు.
హ్మ్. హ్మ్.
సూర్యుడిని ఆరాధించడానికి అతి అంటే సూర్యుడిని కాదు, ఇక భగవంతుడిని అని ఆరాధించడానికి ఎంతకన్నా సులువైన మార్గం ఇంకోటి ఉండదు.
ఇంకోటుండదు.
పువ్వులు అక్కర్లేదు, కొబ్బరికాయ అక్కర్లేదు, ప్రసాదం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, చేతిలోకి నీళ్లు తీసుకుని అర్ఘ్యం ఇస్తే తృప్తి పడిపోతాడు.
హ్మ్.
అంత సులభంగా త వరాలు ఇచ్చే భగవంతుడు ఇంకొకడు లేరు.
<chuckles>
అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి, కనీసం దీపం పెట్టాలి ఆయనకి అక్కర్లేదు.
అవును.
ఎందుకంటే దీపమే ఆయన ముందు వెలవెలబోద్ది.
ఆ! <chuckles> కరెక్టే.
సూర్యుడికి దీపం పెట్టలేము, ఆయన వచ్చాడు అంటే వెలుతురు వచ్చేసింది, సర్వవ్యాపి అయి ఉన్నాడు.
పెట్టవసరం లేదు. వెలుతురొచ్చేసింది.
దీపం దీపం అవసరమైన ఆయనే దీపం, ఆ దీపం నా లోపల వెలుగుతుంది, ఈ దీపాన్ని మించిన దీపమా?
హ్మ్. యెస్.
అందుకని ఆ దీపమే అవైలబుల్, దీపం పెట్టాల్సిన అవసరం లేదు. పుష్పాలు అవసరమా?
అవసరం లేదు.
పుష్పాలు ఆయన రాకతో పుష్పాలు వికసిస్తాయి.
హ్మ్.
పుష్పాలను పూయించేవాడు ఆయన, ఆయనకు పుష్పం అవసరమా?
అవును.
అవసరం లేదు. నివేదన ఏం పెడతావు నువ్వు?
హ్మ్.
మనసు అనే ఆత్మ అనే తత్వాన్ని లోపల పెట్టాడు ఆయన. దీన్ని ఆయనకి సమర్పించాలి తప్ప అంతకు మించి ప్రసాదం బెల్లం లేకపోతే పళ్ళు ఇవన్నీ పెట్టాల్సిన అవసరం లేదు.
ఏదో వండి చేసి పెట్టే అవసరం లేదు.
ఇవన్నీ ఆయన వల్ల వచ్చినాయి, ఆయన అవసరం లేదు. కానీ కొన్ని కృతజ్ఞతతో ఇన్ని నాకు ఇచ్చావు పరమాత్మ, ఇన్ని ఇచ్చి నా కోసం ప్రతిరోజు ఉదయిస్తున్నావు, వాటిని స్వీకరించి అరిగేలా నువ్వే చేస్తున్నావు.
హ్మ్.
ఆయన రాకపోతే అరగదు మనకి, మనకి డైజెషన్ సిస్టమ్ పనిచేయదు ఆయన రాకపోతే.
అవును. డైజెస్ట్ అవ్వదు. హ్మ్.
ఈ అరుగుదల కా కూడా కారణం నువ్వే.
అవును.
నేను తినడానికి కావలసిన పదార్థానికి కారకుడువు నువ్వే, నేను తిన్న పదార్థం జీర్ణం చేయడానికి కారకుడువు నువ్వే.
హ్మ్. అవును.
అందుకని నీకు కృతజ్ఞతలని కొన్ని నీళ్లు తీసుకుని అలా ఇస్తే,
నైస్.
ఇది ఆదివారానికి ఉన్నటువంటి విశిష్టత. తెలుసో తెలియకో తప్పులు చేశారు, స్వామికి చేతులు జోడించి నమస్కరించి క్షమించమని అడగండి.
ఇప్పటి నుంచైనా ఆదివారం అనగానే ఈ హాలిడేలు, జాలిడేలు విడిచిపెట్టి.
మద్య మాంసాదులను విడిచిపెట్టండి. హాలిడే కాదు అది, ఆధ్యాత్మికమైనటువంటి డే. మనిషికి ఆధ్యాత్మిక నాలెడ్జ్ లేకపోతే, జీవన విధానంలో అదొక భాగం కాకపోతే, మీరు ఎంత సంపాదించినా, ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా అధఃపాతాళానికి పడిపోతారు.
Thank you so much గురుగారు. ఆదివారం యొక్క ప్రాముఖ్యత గురించి ఆహ్, చాలా చక్కగా వివరించారు. Thank you so much అండి.
సూర్యోస్మితలు.